Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. అన్ని సమస్యలకు పరిష్కారాలు కొబ్బరికాయతో ఎలా పొందవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో ఉన్న వస్తువుల్లో కొబ్బరికాయకు చాలా శక్తి ఉంటుంది. అసలు ప్రతిరోజు దేవుడికి కొబ్బరికాయ ముక్కలు నైవేద్యం పెడితే వంద కిలోల అన్నప్రసాదం నైవేద్యం పెట్టిన విశేషమైన ఫలితం కలుగుతుంది. ఎప్పుడైనా సరే కష్టాలు ఎక్కువగా ఉన్నట్లయితే ఆ కష్టాల నుంచి బయటపడటానికి శివాలయానికి వెళ్ళేటప్పుడు ఆ కొబ్బరికాయ తీసుకుని వెళ్ళండి. శివుడికి పూజ చేస్తున్నా, అభిషేకం చేస్తున్నా శివుడి దగ్గర ఆ కొబ్బరికాయ ఉంచి శివాలయం నుంచి ఆ కొబ్బరికాయ తెచ్చుకొని పసుపు వస్త్రంలో మూటగట్టి మీరు బీరువాలో దాచిపెట్టుకోండి. దానివల్ల ధనపరమైన ఇబ్బందులు తొలగిపోతే సంపద బాగా పెరుగుతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలంటే లక్ష్మీ పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయ ఎర్రటి వస్త్రంలో మూటగట్టి లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఉంచండి. లక్ష్మీదేవిని ఎర్ర పూలతో పూజ చేసి కర్పూర హారతి ఇవ్వండి. ఆ మూట లక్ష్మీదేవి ఫోటో దగ్గరే ఉంచండి. దానివల్ల లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే ఎంత కష్టపడి పనిచేసినా సరే చేస్తున్న వృత్తిలో అభివృద్ధి లేక ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే, కెరీర్ గ్రోత్ లేకపోయినట్లయితే శనివారం నవగ్రహాల దగ్గరకు వెళ్ళి శని భగవానుడికి నమస్కారం చేసుకుని శని భగవానుడి దగ్గర ఏడు కొబ్బరికాయలు కొట్టండి. ఓం శం శనైశ్చరాయ నమః అనుకుంటూ నవగ్రహాల్లో శని విగ్రహానికి సమీపంలో ఏడు కొబ్బరికాయలు కొట్టండి. అప్పుడు కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. వృత్తిలో అభివృద్ధి అనేది తొందరగా కనిపిస్తుంది. అలాగే ఎప్పుడైనా సరే సంపద పరంగా ఇబ్బందులు ఉంటే, అంటే ఎప్పుడూ కూడా ఖర్చులు ఎక్కువ ఉండటం, సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి రావటం, ఇలాంటి ఇబ్బందులు ఉంటే అప్పుడు మంగళవారం పూట ఒక కొబ్బరికాయ తీసుకొని ఎర్రటి కుంకుమతో ఆ కొబ్బరికాయ మీద స్వస్తిక్ గుర్తు వేసి ఆ కొబ్బరికాయని ఆంజనేయ స్వామి ఆలయంలో ఇవ్వాలి, పూజారికి ఇవ్వాలి. ఇలా తొమ్మిది మంగళవారాలు చేస్తే సంపదపరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కనుదిష్టి ఎక్కువగా ఉంటే, శత్రుబాధలు ఎక్కువగా ఉన్నట్లయితే అటువంటప్పుడు కొబ్బరికాయ తీసుకొని దానికి కాటుకతో బొట్టు పెట్టాలి. అలా బొట్టు పెట్టి ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇరవై ఒక్కసార్లు పైనుంచి కిందకు దిగదుడిచి ఆ కొబ్బరికాయ పారే నీళ్ళల్లో వదిలిపెట్టాలి. లేదా ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కనుదిష్టి, శత్రుబాధలన్నీ తొలగిపోతాయి. పిల్లలు చెప్పిన మాట వినకుండా ఇబ్బంది పెడుతున్నా కూడా వాళ్ళకి నల్లటి కాటుక కొబ్బరికాయకు బొట్టు పెట్టి వాళ్ళకి ప్రతి ఆదివారం పూట ఏడు సార్లు క్లాక్ వైజ్ డైరెక్షన్, ఏడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్ దిష్టి తీస్తూ ఉంటే పిల్లలు చెప్పిన మాట వింటారు. వాళ్ళకు ఉన్నటువంటి మొండితనం అనేది క్రమక్రమంగా తగ్గిపోతుంది. అలాగే ఎండు కొబ్బరి చిప్పను పూజలో ఉంచి ఆ తర్వాత ఆ ఎండు కొబ్బరి చిప్పను ధనం దాచుకునే బీరువాలో దాచిపెడితే కూడా సంపద క్రమక్రమంగా పెరుగుతుంది. అంతటి ప్రత్యేకమైనటువంటి శక్తి ఎండు కొబ్బరి చిప్పకు ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మీరు ఏదో ఒక రోజు పూజ చేసుకునేటప్పుడు ప్రత్యేకంగా మీకు వీలైతే సోమవారం రోజు ఒక ఎండు కొబ్బరి చిప్పను పూజలో ఉంచండి.
పూజ పూర్తయిన తర్వాత ఆ ఎండు కొబ్బరి చిప్పను ధనం దాచుకునే బీరువాలో దాచిపెట్టండి. దానివల్ల క్రమక్రమంగా ఆర్థికంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అన్ని సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఇలా కొబ్బరికాయకు సంబంధించిన పరిహారాలు పాటించి సకల శుభాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యలతో సతమతం అయిపోతున్నారా? ఆరోగ్య సమస్యల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ కలహాల వల్ల ఆందోళన చెందుతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.